బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంభట్టిప్రోలులో ఆంధ్రప్రదేశ్ అంగన్వాడి వర్కర్స్ అండ్ హెల్పర్స్ union C I T U ఆధ్వర్యంలో జరుగుతున్న నిరవధిక సమ్మెకు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తోనుగుంట్ల సాయిబాబా స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సాయిబాబా మాట్లాడుతూ మాట తప్పను మడమ తిప్పను అనే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చాక మాట తప్పటం మడమ తిప్పటం అలవాటైపోయిందని సాయిబాబా అన్నారు. జగన్ రెడ్డి మాటల మనిషే కానీ చేతల మనిషి కాదని అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ సిబ్బందితో వ్యవహరిస్తున్న తీరే నిదర్శనమన్నారు. సిపిఎస్ విషయంలో ఉద్యోగులను మోసం చేసి పడవ తిప్పింది ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు కుక్కల వెంకటేశ్వరరావు, సయ్యద్ సిరాజుద్దీన్, మండల మాజీ వైస్ ఎంపీపీలు ఎడ్ల జయశీలరావు, మాజీ మండల పార్టీ కన్వీనర్ ఎర్రంశెట్టి కరుణ శ్రీనివాసరావు, డొక్కు శ్రీనివాసరావు తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు ఈ ప్రభుత్వ విధానాన్ని మనం ఎంతమంది మాట్లాడుకున్నా దున్నపోత మీద వానబడ్డట్టే. మీ అందరికీ ఒక విషయం గుర్తుండాలా, ఎన్నికలకు ముందు ఇతను చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి ప్రయాణం పాదయాత్ర. మరి ఆ పాదయాత్రలో అందరినీ అమ్మ, అక్క, చెల్లి రకరకాల బంధాలతో మిమ్మల్ని అందరినీ దగ్గరికి తీసి మీతో పాటుగా రాష్ట్ర ప్రజలందరికీ ఇచ్చినటువంటి మాట ఒకటి ఉంది. జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే మాట తప్పడు, మడమ తిప్పడు. అది ఎన్నికల ముందు నిదానం. ఎందుకంటే మీరు అందరూ ఓట్లు వేయాలి, మిమ్మల్ని నమ్మించాలి, అధికారం చేపట్టాలి, అధికారం చేపట్టిన తర్వాత నా విశ్వరూపం ఏంటో చూపించాలనేటటువంటి నర్మగర్భ సందేశంతో ఆ రోజున మడమ తిప్పను, మాట తప్పనని చెప్పాడు. మీరు అందరూ కూడా మోసపోయారు. మీరే కాదు, రాష్ట్ర ప్రజలు అందరూ మోసపోయారు. మోసపోయినటువంటి ఫలితంగా అధికారంలోకి రావటం, అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుండే అతని యొక్క పరిపాలన ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. ప్రజావేదిక దాదాపు పది కోట్ల ప్రజల ధనంతో నిర్మించినటువంటి ప్రజావేదిక. అంటే ఆ ప్రజావేదిక ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించేటటువంటి ఒక భవనం. ప్రజల యొక్క సమస్యలు వినటానికి కానీ, అధికారుల యొక్క సమీక్షలు జరుపుకోవటానికి కానీ, రాష్ట్ర పరిస్థితుల పట్ల అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రులు సమీక్ష చేసుకునేటటువంటి ప్రజావేదిక అది ఆ రోజు చంద్రబాబు నాయుడు కట్టారు. ఈయన అధికారం చేపట్టినటువంటి మూడో రోజే దాంట్లో ఒక సమీక్ష చేసి బయటకు వస్తూ అధికారులకు ఒక ఆదేశం ఇచ్చాడు. ఏంటయ్యా అంటే, రేపు తెల్లవారేటప్పటికి ఈ భవనాన్ని కూల్చేయండి. అంటే మీ విషయానికి వచ్చేటప్పుడు మాట్లాడేటటువంటి సందర్భం చెప్తాను. అది కూడా ఈ ఎందుకు చెప్తున్నానంటే అతని యొక్క నైజాన్ని మీకు తెలియచేయటం కోసం కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా.
ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం. ఖండించండి అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొడుతున్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని. ఖండించండి అంగన్వాడీ సెంటర్లు సెంటర్ల తాళాలు పగలగొట్టిన రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని. సిగ్గు సిగ్గు అంగన్వాడీ సెంటర్లతో అక్రమంగా.
ఇందాక సాయిబాబా గారు చెప్పినట్టు మోసాలు ఎలా చేయాలి అనేది గత ఐదు సంవత్సరాల క్రితం మనకు నేర్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆడవాళ్ళని ఎట్లా నమ్మించి మోసం చేయాలి, ఎలా చేస్తే వీళ్ళు తొందరగా నమ్ముతారు, మాయ మాటలు ఎలా చెప్పాలి అనే వాటి విషయం మీద ఒక పిహెచ్డి చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు వాళ్ళు చెప్పేటటువంటి మాటలు వెన్నెలో వెన్నపూసలో నుంచి వెంట్రుక తీసినంత ఈజీగా చెప్పేస్తారు, అంత నమ్మగలుగుతారు. ఈ నమ్మగలిగిన సందర్భంలోనే ఇవాళ ఈ నిరవధిక సమ్మె అనేది ఈ రోడ్డు రోడ్డును రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మహిళా మిత్రులందరూ మీరు చేసే వృత్తి నిజంగా చాలా గొప్ప వృత్తి. ఆయాలు ఉన్నారు, వాళ్ళు పసిపిల్లల్ని ప్రతి ఒక్కటి తల్లుల స్థానంలో ఉండి చేస్తున్నటువంటి వర్క్. అటువంటి వర్క్ని గ్రహించి మేము ఇబ్బంది పడుతున్నాము. ఇవాళ ఒక లేబర్ యాక్ట్ ప్రకారం చూసుకున్నా కూడా కనీస వేతనం డైలీ వేజ్ అనేది ఒకటి ఉంటుంది. ఈ డైలీ వేజ్ మినిమం ఎనిమిది వందలు ఇవ్వాలి. సరే, ఐదు వందలు వేసుకోండి, కనీసం ఆరు వందలైనా మిమ్మల్ని పరిగణలో తీసుకుంటున్నారా? ఇది ఎంతవరకు న్యాయం? ఇది మీరు మీ మీ ఆవేదనని, మీ మీ బాధని వ్యక్తం చేసుకోవడానికి కూడా మీకు స్వేచ్ఛ లేదు. ఇటువంటి ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఇకపై మీ ప్రతి ఒక్క మంచిని చెడుని గ్రహించి మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మీకు గతంలో గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మిమ్మల్ని గుర్తించి వేతనాలు ఇచ్చారో దానికి ఇంకా పక్క రాష్ట్రాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన తెలంగాణ తెలంగాణ అభివృద్ధి చెందిన రాష్ట్రం, అది ఆర్థికంగా సంపన్న రాష్ట్రం, దాని గురించి పక్కన పెట్టేయండి. ఆర్థికంగా లోటు బడ్జెట్ ఉన్న టైంలోనే చంద్రబాబు నాయుడు గారు మనకి మిమ్మల్ని అందరినీ గుర్తించి మీకు మంచి జీతాన్ని ఇచ్చి సాటిస్ఫై చేశారు. మరి ఈరోజు మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటల్లో తొంభై ఐదు శాతం పూర్తి చేసిన ఘనత మన వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటున్నారు. తొంభై ఐదు శాతం పూర్తి చేశారనేది పక్కన పెట్టేయండి. అసలు మీరు చెప్పిన వాటిల్లో ప్రధానమైన అంశాలు ఏమైనా చేశారా? ఒక్కడన్నా చేశారా? ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఇవాళ గ్రేడ్ వన్ ఆఫీసర్ దగ్గర నుంచి మొదలుపెట్టి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ వరకు ప్రతి ఒక్కరూ అసంతృప్తిగా ఉన్నారు. మీరు మేనిఫెస్టోలో ఏదేదో పెట్టేసుకుని నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసామంటాం, అది గొప్పతనం కాదు. మీరు కాదు చెప్పాల్సింది, ఇక్కడ ప్రజలు చెప్పాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గం వాళ్ళు చెప్పగలగాలి, ఈ ప్రభుత్వంలో మేము ఫుల్ సాటిస్ఫాక్షన్ గా ఉన్నాము, మేము సంతృప్తికరంగా ఉన్నాము అని చెప్పగలిగే ధైర్యం ప్రజల నుంచి, వాళ్ళ గుండెల నుంచి రావాలి. మనం నాయకత్వం వహిస్తున్నాము, మేము నాయకులము, మేము చెప్పేస్తే మీరు నమ్మాలి, మేము ఇంటికి స్టిక్కర్లు వేస్తే వేయించుకోవాలి, ఇది కాదు మనకు కావాల్సింది, గుండెల్లో నుంచి రావాలి. సో ఈ